మరి 3 నెలలు అవుతుంది అధ్యక్ష, ఇంతవరకు ఈ రాజీనామాను మీరు ఆమోదించలేదు. మరి నా వ్యక్తిగత కారణాల వల్ల నేను ఈరోజు ఈ రాజీనామాను చేశాను అధ్యక్ష. దయచేసి మీరు తొందరగా దీన్ని యాక్సెప్ట్ చేయాలని చెప్పి సభాముఖంగా నేను కోరుతున్నాను అధ్యక్ష.
తప్పనిసరి. ఓకే ఓకే.
అధ్యక్ష, ఎందుకు మీరు లేట్ చేస్తున్నారు? నాకు ఇది చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, నేను వైఎస్ఆర్సీపీ నుంచి ఎమ్మెల్సీగా మరి రాజీనామా చేశాను. మరి 3 నెలలు అవుతుంది అధ్యక్ష, మీరు యాక్సెప్ట్ చేయకుండా దీన్ని నానుస్తున్నారు. దీన్ని తొందరగా
మీ రిజిగ్నేషన్స్ అన్ని పరిశీలనలో ఉన్నాయి, పరిశీలిస్తున్నాం. ఓకే, ప్లీజ్ సెలవు. రవిబాబు గారు, కుంభారవిబాబు గారు,
Bro,
please please sit down, please sit down.
bro, bro, it's not right. No.
మీ రాజీనామాలు పరిశీలనలో ఉన్నాయి, పరిశీలిస్తున్నాం. Please sit down, continue. Ravibabu గారు, జనరల్ డిస్కషన్.
అధ్యక్ష.
మీరు డిస్కషన్లోకి వెళ్ళకండి, మీరు కూర్చోండి. దయచేసి మీరు మీ అప్పీల్ చేశారు, విన్నాం. మీ రాజీనామాలు పరిశీలనలో ఉన్నాయి, దయచేసి కూర్చోండి. ఓకే రవిబాబు గారు.